సామెతల గ్రంథం సామెతల గ్రంథం మూడవ అధ్యాయం సామెతల గ్రంథం మూడవ అధ్యాయం నేను చదువుతాను పద్నాలుగు నుంచి. వెండి సంపాదించుట కంటే జ్ఞానము సంపాదించటం మేలు, అపరంజి సంపాదించుట కంటే జ్ఞానలాభము నొందుట మేలు. హల్లెలూయా. ఈ ఈ మాటల గురించి అక్కడ ఉండింది, పగడముల కంటే అది అతి ప్రియమైనది, నీ ఇష్ట వస్తువులన్నీ దానితో సమానములు కావు. దాని కుడి చేతిలో దీర్ఘాయువును, దాని ఎడమ చేతిలో ధనఘనతలను ఉన్నవి. హల్లెలూయా. జ్ఞానమును సంపాదించుకుంటే లేదా జ్ఞానాన్ని సన్మానించగలిగితే నీకు దీర్ఘాయుషు వస్తుంది. హల్లెలూయా. జ్ఞానం కలిగి నడుచుకోవాలి, జ్ఞానాన్ని సన్మానించాలి, జ్ఞానం జ్ఞానమును సంపాదించుకోవాలి, సన్మానించాలి జ్ఞానాన్ని. పుట్టినప్పుడు బిడ్డని ఆ తప్పటడుగు లేసిన తర్వాత తల్లిదండ్రులు కొన్ని నేర్పిస్తారు, వాళ్ళకి కొన్ని మాటలు నేర్పిస్తారు. ఆ మాటలు ఆ బిడ్డ నేర్చుకున్నప్పుడు చక్కగా ఫ్రీక్వెంట్లీగా మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఆ తర్వాత వాడు చదువుకునే వయసు వచ్చినప్పుడు ఆ నాలుగైదు సంవత్సరాల కాలంలో వాడిని స్కూల్లో చేర్పిస్తారు. ఆ బిడ్డని స్కూల్లో ఆ టీచింగ్ ఆ బిడ్డకి ఏర్పడి ఆ బిడ్డ కొంత జ్ఞానాన్ని సంపాదించుకుని మాట్లాడుతుంది, నేర్చుకునిద్ది. వాళ్ళు నేర్చుకుంటారు. అక్కడ చదువు ఎంతవరకు అయితే చదువుతారో అంత జ్ఞానం. వాళ్ళు ఏ స్థితిలో ఉంటారో, వాళ్ళు హిస్టరీలో ఉంటారా, వాళ్ళు సైన్స్లో ఉంటారా, వాళ్ళు మ్యాథమెటిక్స్లో ఉంటారా, ఏమండి ఖగోళ శాస్త్రాన్ని గురించి వాళ్ళు అధ్యయనం చేస్తారా, జీవ రసాయన శాస్త్రాలను వాళ్ళు అధ్యయనం చేస్తారా, whatever it is maybe zoology or botany, socialism, law, అది ఏదైనా కావచ్చు. ఏదైతే వాళ్ళు ఆ జ్ఞానాన్ని పొందుకోవాలని చెప్పి ఆశపడతారో ఆ రంగంలో వాళ్ళు జ్ఞానాన్ని సన్మానించినంత వరకు ఆ జ్ఞానము వాళ్ళకి వస్తుంది. హల్లెలూయా. చదువు అనేది నేర్చుకున్నప్పుడు ఆ చదువు నేర్పించేది నువ్వు ఇలా బతకాలి, నువ్వు ఇలా నడవాలి, నువ్వు ఇలా జీవించాలి, నువ్వు ఇలాగన కూర్చోవాలి, నువ్వు ఇలాగన కష్టపడాలి, నువ్వు ఇది చదవాలి, నువ్వు ఇది ఇలాగ పనిచేయాలి, నువ్వు ఇది నేర్చుకోవాలి, నువ్వు ఈ స్థితిలోనికి రావాలి. జ్ఞానాన్ని సంపాదించాలండి. బైబిల్లో దాన్ని కుడి చేతిలో దీర్ఘాయువు ఉందంట, ఎడమ చేతిలో ధనఘనతలు ఉన్నవి. హల్లెలూయా. చదువుకున్న వారు పాడైపోయినట్లుగా బైబిల్లో మనం ఎక్కడా చూడము. మన సొసైటీలో మనం చూడనే చూడం. చదువు విద్య నేర్చుకున్న వాళ్ళు ఏ విద్యనైతే నేర్చుకున్నారో ఆ విద్య వారిని పోషిస్తుంది, ఆ విద్య వారికి ఒక మంచి స్థాయిని ఇస్తుంది. ఆ విద్యలో ఒక సైడు ధనఘనతలుంటే ఇంకొక సైడు దీర్ఘాయుష్యు ఉన్నది. హల్లెలూయా. దీర్ఘాయుష్యును పొందుకుంటారు. అందుకే మీ పిల్లలందరినీ చక్కగా మంచి చదువులు చదివియండి అని అంటాను. బైబిల్లో ఇస్సాకును గురించి ఒక మాట ఉండిద్ది, సాయంకాలం అందు ధ్యానించడానికి ఇస్సాకు పొలంలోనికి వెళ్తాడు. హల్లెలూయా. అది రిబ్కమ్మ వచ్చే వేళ రిబ్కాని ఎలియాజరు బండి మీద ఎక్కించుకొని ఒంటె మీద ఎక్కించుకొని తీసుకుని వస్తున్నప్పుడు ఆమె దూరం నుంచి చూసిద్ది. ఆమె ఆయన ఎవరు, ఆ పొలంలో ధ్యానించడానికి వెళ్తున్నాడు ఎవరు అని అంటే, అమ్మా ఆయనే ఇస్సాకు, నీ కాబోయే భర్త. సాయంకాలం అయింది కదా, ఆయన ప్రతి సాయంకాలము ధ్యానిస్తాడు. హల్లెలూయా. ధ్యానం చేయడానికి వెళ్తాడు.
దేవుని ధ్యానం చేయడానికి వెళ్తున్నాడు. ప్రియులారా, బైబిల్లో ఒక మంచి మాట ఉంది, ఏంటో తెలుసా? మోషే భక్తుడు, అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో, మోషే ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించి మాటల యందును కార్యముల యందును ప్రవీణుడై ఉన్నాడు. హల్లెలూయా. సకల విద్యలు, whatever it is maybe, how many languages are languages are there, అక్కడ ఎన్ని భాషలు ఉన్నవో సకల విద్యలు, విలు విద్య కావచ్చు, కత్తి విద్య కావచ్చు, డాలు విద్య కావచ్చు, ఏమండి అన్ని రంగాల విద్యలు నేర్చుకొని సకల విద్యల్లో ప్రావీణ్యతను సంపాదించుకొని మాటల ఎందును కార్యముల ఎందును చాలా గొప్ప ప్రావీణ్యతను సంపాదించుకున్నాడు మోషే. జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు మోషే. అయితే బైబిల్ చెప్తుంది, జ్ఞానాన్ని సన్మానించాలి. ఏ జ్ఞానం అంటే ఈ లోక జ్ఞానాన్ని మాత్రమే కాదు, కానీ బైబిల్లో ఇంకొక జ్ఞానం ఉంది, అది మహోన్నతుని విద్య. హల్లెలూయా. ఆ విద్య గురించి సంఖ్యాకాండం Numbers chapter twenty four verse sixteen, సంఖ్యాకాండం ఇరవై నాలుగవ అధ్యాయం పదహారు వచనంలో దేవవాక్కులను వినిన వార్త మహోన్నతుని విద్య నెరిగిన వాని వార్త. హల్లెలూయా. అక్కడ చూడండి, మహోన్నతుని విద్య. ఈ లోక జ్ఞానం మాత్రమే కాదు మనిషికి కావాల్సింది, ఈ లోక జ్ఞానం మాత్రమే కాదు మనకు కావాల్సింది, పరలోకంలో ఉన్న మహోన్నతుడి విద్య కూడా మనం నేర్చుకోవాలి. హల్లెలూయా. ఈ బైబిల్ విద్య నేర్చుకోవాలి. ఇది మహోన్నతుని విద్య, ఇది పరలోకం నుంచి వచ్చిన విద్య, ఇది మనుషుల చేత రాయబడిందని అనుకుంటున్నాం. కాదు కాదు పిల్లారా, పరిశుద్ధాత్మ చేత నలభై మంది కంటే పైగా ఉన్న వ్యక్తుల చేత ఆయా దేశాలలో ఆయా ప్రాంతాలలో వాళ్ళు ఎక్కడెక్కడో దూర దూర ప్రాంతాల్లో ఉంటే వాళ్ళ చేత లిఖించబడి, పరిశుద్ధాత్మ ప్రేరణ చేత లిఖించబడి, ప్రేరణ చేత రాయించబడినటువంటి వాక్యం ఇది. పరిశుద్ధాత్మ ప్రేరణతో నిర్ణయించబడిన వాక్యం ఇది. కాబట్టి this is a, ఇది మహోన్నతుని విద్య. ఇది it is a very valuable, చాలా విలువైనటువంటి విద్య ఇది, చాలా ఉన్నతమైన విద్య ఇది. మహోన్నతుని విద్య అంటే లోకంలో ఉన్న విద్యలన్నిటికంటే ఉన్నతమైన విద్య. హల్లెలూయా. ఈ లోక జ్ఞానం ఎలాగైతే మనిషికి కావాలో దైవ జ్ఞానం కూడా కావాలి మనిషికి, దేవుని జ్ఞానం కావాలి మనిషికి. బైబిల్ ఇంకో చోట ఉంటుంది, ఈ లోక జ్ఞానము మనిషిని వెర్రివాణ్ణి చేసిద్ది, కానీ దైవ జ్ఞానం మనిషిని మనిషిగా చేసిద్ది. హల్లెలూయా. మనిషిని ఉన్నతుడిగా చేసిద్ది, దేవుని యొక్క కృపావరాలు పొందుకునేటట్టుగా చేసిద్ది ఆ విద్య, దేవుని యొక్క సన్నిధిని చూసేటట్టుగా చేసింది ఆ విద్య, పామరులు పండితులుగా చేసింది, ఏమంటే గొర్రెల కాపరులను పండితులుగా చేసింది ఈ విద్య, ఏమంటే ఆ జాలరులను పరలోకంలో ఉన్న పట్టణాలను చూసేటట్టుగా చేసింది ఈ యొక్క మహోన్నతుని విద్య. దేవునితో నడవబట్టి, దేవుని వైపు చూడబట్టి పరలోక పట్టణాన్ని చూసే అనుభవాన్ని ఇచ్చింది మహోన్నతుని విద్య. హల్లెలూయా. కాబట్టి జ్ఞానాన్ని సన్మానించండి, జ్ఞానాన్ని ప్రేమించండి, జ్ఞానాన్ని మీరు ఎదుర్కోండి, జ్ఞానాన్ని మీరు స్వాధీనం చేసుకోండి. దాని కుడి చేతిలో దీర్ఘాయుష్యు, ఎడమ చేతిలో ధన నిధులు ఉన్నవి, వాటిని మీరు స్వతంత్రించుకుంటారు. హల్లెలూయా.